ప్రతివాడు గొప్పవాడు కావాలని ప్రయత్నించినా జరగదు కదా. కానీ ప్రయత్నం అన్నది ఒక జడమైన పదార్థము, భాగ్యములన్నవి గత జన్మల పుణ్య ఫలములు. జడానాం, ఇక తరువాత ప్రహ్లాదుడనే ప్రతి ఒక్క మాట కూడా హిరణ్యకశిపుడికి చెంపపెట్టే. ఎంచేతంటే పిల్లలు మాట్లాడుతుంటే దాంట్లో స్వచ్ఛత ఉంటుంది, నిర్భయత ఉంటుంది, దాంట్లో లౌక్యమేమీ ఉండదు. జడానాం అవివేకానాం అసూరాణామపి ప్రభో భాగ్యభోజ్యరాజ్యాన్ని సంతి అనీతి అనీతిమతామపి. నీతి తప్పిన వాడికి కూడా భోగములు ఉండవచ్చును. చాలామంది అంటుంటారు, ఏమిటయ్యా వాడంత దుర్మార్గుడు కదా, వాడికి అన్ని భోగములు ఎందుకు, వీడింత సన్మార్గుడు కదా, ఇంత భేదవాడు ఎందుకు ఉండాలి? వీటికి కారణం మనం ఎవ్వళ్ళం కాదు. జడానాం, వాడు పరమ జడుడు, ఏమీ తెలియదు వాడికి, వాడికి తడుక్కుని అధికారం రావచ్చును, అవకాశం ఉన్నది, ఏం మాట్లాడడానికి లేదు. జడానాం అంటే ఏమీ చేతకాని స్తబ్దుడు, తాను ఏ రంగానికి అధిపతిగా ఉన్నాడో ఆ రంగమునకు ఆ విభాగమునకు సంబంధించిన ఏ విషయము కూడా వాడికి తెలియదు. ఎంచేతంటే ఎవళ్ళో పాపం క్రికెట్ ఆడుతున్నారట, ఆడుతుంటే ఒక ఆయన చూచి కోప్పడ్డాట పక్కవాడితోటి, అయ్యయ్యో పదకొండు మంది పదకొండు మంది ఇరవై ఇద్దరు కలిసి ఒక్క బంతి కోసం తన్నుకు తస్తున్నారు, పది బంతులు భారేయండి అన్నట్ట పాపం. అలాంటి వాడు మహానుభావుడు కావచ్చు, ఏం చేస్తాముట, స్తబ్దుడు, జడుడైన వాడు. జడుడైన వాడికి కూడా అవకాశం ఉంటుంది, రాజ్యాధికారం రావచ్చు, ధనము రావచ్చును. జడానాం అవివేకానాం, వివేకము లేనివాడు, ఉచితము అనుచితము అని తెలియనివాడు. వివేకమంటే అర్థము ఆహార నియమమని చెప్పి, అంటే ఇది తినవచ్చు ఇది తినకూడదన్న నియమం లేనివాడు, అలాంటి వాడు ఉంటాడు. వివేకం ఉన్నట్టయితే దుర్యోధనుడు చేసే ప్రయత్నాలు వివేకం ఉండే చేశాడా? రావణాసురుడు అవివేకి, శాస్త్రము చదివాడు, ప్రయోజనం ఏముంది, వివేకం లేనిది వాడికి. అలాంటి అవివేకికి కూడా భోగం అనుభవించవచ్చును. అంచేత ఉచితానుచితములు తెలియని వాడు కూడా. ఎంచేతంటే ఒక మహాగాయకుడు ఎవరో పాపం మహారాజు గారి దగ్గరికి వెళ్ళి సన్మానం పొందుదామని వెళ్ళాట. చచ్చి చెడి గానం చేశాడు, సరే మెచ్చుకున్నాడో నొచ్చుకున్నాడో మనకు తెలియదు, కానీ సన్మానం చేద్దాం అనుకున్నట్ట. కానీ ఆ గాయకుడు పాడిన ఒక ఒక కీర్తనకి ఆనందపడి వెంటనే మంత్రిని పిలిచి వీణ్ణి వెంటనే మన పెరట్లో పాతి పెట్టండి అన్నట్ట. పాపం అదేమిటయ్యా అన్నాడు. మళ్ళీ ఇలాంటి గాయకుడు మళ్ళీ మనకి దొరకడు, ఇలాంటి గాయకులు వేల వేలుగా పుట్టాలి గనక వీణ్ణి పాతి పెడితే వీడు కాస్త ఒక చెట్టు అయ్యి ఆ చెట్టు నుంచి వచ్చే పళ్ళన్నీ కూడా విత్తనములయ్యి ఇలాంటి గాయకులు వస్తారు అన్నట్టు వాడు కాస్తాను. భయం వేసి వచ్చాడు ఆ గాయకుడు. అప్పుడు మంత్రి గారు కాస్త తెలివితేటలు ఉన్నాయి, అయ్యా మిగిలిన విత్తనాలకి ఈ విత్తనాలకి తేడా ఉంటుంది, ఈ విత్తనం గనక భూమిలో పాతిపెట్టినట్టయితే అది ఊపిరి ఆడక మరణించినట్టయితే విత్తనము చచ్చిపోతే మొక్కే మొలవదు. బతికేనరా అనుకున్నాడు గాయకుడు. అవివేకి అయిన వాడు రాజు ఏం చెయ్యాల్సి ఉంటుంది? అక్కడితో వదిలిపెట్టాలా? అయితే వీడికి పుష్పకిరీటం తొడగండి అన్నట్ట. పాపం బట్టతల గాయకుల వారిది పుష్పకిరీటం నిలబట్టలేదు. నిలబడకపోతే మానే నెత్తిని మేక్కొట్టి పుష్పకిరీటం పెట్టండి అన్నట్ట. ఇదిగో ఇలాంటి అవివేకులు మహానుభావులు ఎందరెందరో మనకి చరిత్రలో కనిపిస్తారే. వాడికి రాజ్యాధికారం ఎలా వచ్చింది? వాడి పూర్వజన్మ సుకృతం.